ఆరోగ్య సమస్యలపై శ్రద్ధ పెట్టడం మంచిది. బంధువులతో మాట పట్టింపులు ఏర్పడే అవకాశం ఉంది. వ్యాపారాలు బాగా బిజీ అయిపోతాయి. ఇతరులకు ఆర్థిక సహాయం చేసే ముందు ఆచితూచి వ్యవహరించడం మంచిది. జీవిత భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. ఉద్యోగాల్లో అధికారుల నుంచి బాగా ఒత్తిడి ఉంటుంది. దూర ప్రయాణాల్లో జాగ్రత్తలు పాటించడం అవసరం. ఉద్యోగాలలో మీ సహోద్యోగులతో కొంత ఇబ్బందులు రావచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారంలో బాగా ఒత్తిడి, శ్రమ ఉంటాయి. విద్యార్థులు చదువుపైన మరింత శ్రద్ధ పెట్టడం అవసరం. మీరు చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ స్నేహితుల సహాయం లభిస్తుంది. మీ భాగస్వామితో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొంటారు. అవసర సమయాల్లో మీ కుటుంబ సభ్యుల అండ లభిస్తుంది. ఉద్యోగాల్లో వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో మంచి లాభాలు సాధిస్తారు. పెండింగ్లో ఉన్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఈ రోజు సాయంత్రం కుటుంబ సభ్యులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. నిరుద్యోగులకు సమయం అనుకూలంగా ఉంది. పిల్లల చదువుకి సంబంధించి శుభవార్తలు వింటారు. తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించడం మంచిది. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. కొందరు బంధువులతో స్వల్ప విభేదాలకు అవకాశం ఉంది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగాలలో అదనపు పనిభారం కారణంగా ఒత్తిడి ఉంటుంది. వ్యాపారాలు ముందుకు సాగుతాయి. కుటుంబ వాతావరణం బాగా అనుకూలంగా ఉంటుంది. మీ స్నేహితులకు సహాయం చేస్తారు. ఈ రోజు సాయంత్రం ఒక శుభవార్త అందవచ్చు. మహిళలు తీసుకునే నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. పెట్టుబడుల నుండి రాబడి బాగా పెరిగే సూచనలున్నాయి. వ్యాపారంలో పనిభారం ఉన్నా ఫలితం ఉంటుంది. సమాజంలో కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. బంధువుల నుంచి శుభకార్యాల పిలుపులు అందుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఉద్యోగంలో ఉన్నతాధికారులతో సామరస్యం ఏర్పడుతుంది. విద్యార్థులు మరింత కష్టపడాల్సి ఉంటుంది. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. ఉద్యోగంలో మీకు ప్రాధాన్యం పెరుగుతుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యులతో సంప్రదించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తుల సహచర్యం లభిస్తుంది. ఉద్యోగ జీవితం సాఫీగా సాగిపోతుంది. ఆస్తి వివాదాలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. మహిళలకు కొత్త ప్రయత్నాలు కలిసి వస్తాయి. సమాజంలో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. ఉద్యోగాల్లో ప్రాధాన్యం పెరుగుతుంది. పెళ్లి ప్రయత్నాలు కూడా సఫలం అవుతాయి. వైవాహిక జీవితంలో సామరస్యం పెరుగుతుంది. వ్యాపారాలలో కొద్దిపాటి లాభాలకు అవకాశం ఉంది. కుటుంబ వ్యవహారాలను చక్కబెడతారు. చిన్ననాటి మిత్రులతో శుభకార్యంలో పాల్గొంటారు. విద్యార్థులు సరైన గైడెన్స్ ద్వారా మంచి ఫలితాలు పొందుతారు.
సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వ్యాపారాల్లో సరైన నిర్ణయాలు తీసుకుని లాభం పొందుతారు. అనారోగ్యం నుంచి కోలుకుంటారు. ముఖ్యమైన పనులు వేగంగా పూర్తవుతాయి. కుటుంబ సభ్యులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. దూర ప్రాంతాల నుంచి ఆశించిన శుభవార్తలు అందుతాయి. రాజకీయ ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. కుటుంబ సమేతంగా ఆలయ దర్శనాలు చేసుకుంటారు. స్నేహితుల సహాయంతో వ్యక్తిగత సమస్యలు పరిష్కరించుకుంటారు. ఈ రోజు శుభవార్తలు అందుతాయి. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంది. వ్యాపార విస్తరణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. బంధుమిత్రులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. మీ స్నేహితులకు మేలు జరిగే పనులు చేస్తారు. అదనపు ఆదాయ మార్గాల కారణంగా ఆదాయం పెరుగుతుంది. వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు తగ్గిపోతాయి. జంక్ ఫుడ్ ఎక్కువ తినకండి. కుటుంబ విషయాలతో కొంత సతమతమవుతారు. ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరుగుతాయి. వాహన యోగం కలదు. వ్యాపారాల్లో బాగా బిజీ అవుతారు. మీకు రావలసిన డబ్బు చేతికి అందుతుంది. ముఖ్యమైన పనులు, వ్యవహారాలు పూర్తవుతాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. మంచి పరిచయాలు ఏర్పడతాయి. మీ భాగస్వామితో ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్త అవసరం. వ్యాపార రీత్యా ఆకస్మిక ప్రయాణ సూచనలున్నాయి. వైవాహిక జీవితం సాఫీగా సాగిపోతుంది. అనవసర వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. మిత్రుల నుంచి శుభవార్తలు అందుతాయి. అనవసర ఖర్చులు పెరిగి కొంత ఇబ్బంది పడతారు. కుటుంబ వ్యవహారాలలో ఒత్తిడి ఉంటుంది. ఈ రోజు ప్రకృతిలో ఎక్కువ సమయం గడపండి. మీ కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు బాగా పుంజుకుంటాయి. ఉద్యోగాల్లో ప్రమోషన్లకు అవకాశం ఉంది. చిన్ననాటి మిత్రులతో సరదాగా గడుపుతారు. మీ సొంత పనుల దృష్టి పెట్టడం మంచిది. మీ పిల్లలకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. ఆస్తి వివాదం పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. బంధువులతో కొన్ని విభేదాలు రావచ్చు. వైవాహిక జీవితం హ్యాపీగా సాగిపోతుంది.